లేస్ చూడండి ఫ్రెండ్స్ మా ఇంట్లో మాసం నరుకుతున్నారు అయ్యి బాలిక్ అయ్యా అయ్యా అయ్యాసం నరుపుతున్నారు ఇది బక్రీ దిగి ఫుల్ కోసారనమాట మా ఇంట్లో శ్రీలంక వాళ్ళు నరుకుతున్నారు ఇద్దరు నేను వీడియో తీసుకుంటాను గులి హాయ్ సంధ్య హాయ్ హాయ్ గులి హాయ్ హాయ్ ఫ్రెండ్స్ గుల్ హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ గుల్ ఫ్రెండ్స్ హాయ్ వేరే

<laughs> <elimeth enjoying fatherhood or father> <laughs> <imlly> va <immagy> <immagy> <table> <max doubles>